దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. అందరూ కూడా దైవాశీర్వాదాలు పొందాలి. అందరూ బాగున్నారు కదండి. ఉదయకాలమే లేచి సంతోషంగా ఉన్నారు కదా, ప్రార్థించారు కదా. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన, ప్రార్థనే మనకు ఆయుధం, ప్రార్థనే మన బలం. అందరూ క్షేమంగా ఉన్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం యోబు గ్రంథము పదకొండో అధ్యాయము పదిహేనో వచనం. నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు, నిర్భయుడవై నీవు స్థిరపడుదు. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. నిశ్చయముగా నీవు నిర్దోషివై. యోబు యొక్క స్నేహితులు కొంతమంది యోబుని బాధ పెడుతూ మాట్లాడుతూ ఉంటారు. కానీ దేవుడు యోబుని ఎప్పుడు కూడా నిర్దోషిగానే కాపాడారు. యోబు జీవితంలో దేవుడు వింత కార్యాలు ఎన్నో చేశారు. మరి నీవు నిర్దోషివై సంతోషిస్తావు, ఆనందిస్తావు, ఉల్లాసిస్తావు. నీ జీవితంలో కూడా దేవుడి వాగ్దానం ఇస్తున్నారు, సంతోషిస్తావు. శ్రమలు, బాధలు, కష్టాలు నిన్ను ఇబ్బంది పెడుతున్నాయా? ఆత్మీయంగా నువ్వు నలిగిపోతున్నావేమో, అయితేనే దేవుడు నిన్ను విడిచిపెట్టరు, సంతోషాన్ని ఇస్తారు. ఎప్పుడు అనగా ప్రతిదానికి సమయం, సమయానుకూలంగా మనం కనిపెట్టాలి, ఎదురు చూడాలి. దేవాతి దేవుడు ప్రతి విషయంలో నీకు గొప్ప విజయవంతమైన ఆశీర్వాదాలు ఇవ్వడానికి ఇష్టపడుతున్నారు. ఏమండి, మన ప్రభు ఎంత గొప్ప దేవుడో. మరి సంతోషించటానికి నీవు దేవునితో నడుస్తున్నావా? దేవుని బిడ్డగా జీవిస్తున్నావా? దేవునితో స్నేహాన్ని కలిగి ఉంటే దేవుడు నిన్ను సంతోషభరితులుగా చేయడానికి ఇష్టపడుతున్నారు. కాబట్టి మనలో ప్రతి ఒక్కరము దేవాతి దేవునికి భయము, భక్తి, విశ్వాసం కలిగి ఉన్నాం. కడవరి దినాల్లో ఉన్నాం, అంచె దినాల్లో ఉన్నాం. భక్తిని కాపాడుకుందాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, నీ ప్రేమకై వందనాలు. పగటికి పగలు, రాత్రికి రాత్రి కాపాడుచున్నావు. ఈ ఉదయకాలం మా ప్రార్థన అంగీకరించండి ప్రభువా. అవును ప్రభువా, నిర్దోషిగా మమ్మల్ని స్థాపింపచేసే దేవుడు. అవును ప్రభువా, మాకు సంతోషాన్ని ఇచ్చే దేవుడవు నీవే. సమస్తం మా చింతలు ఎరిగిన దేవుడు, మా భారాలను భరించే దేవుడు. నీవుండగా ఏ భయము లేదు. ప్రియమైన తండ్రి, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వమానవాళిని కాపాడండి, మీ దాసులను దాసులను కాపాడండి. అంతటా అందరూ కూడా మార్పు చెందాలి. ప్రజలందరినీ ఆశీర్వదించండి. మీ దీవెనలతో నింపి మహిమ పొందు. రోగులను స్వస్థపరిచి అక్కర్లను బిడ్డలకు తీర్చండి. ఎవరి కష్టాలను విడిపించి మహిమ పొందు. శక్తి కలిసైనామని అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.